మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పంతొమ్మిదేళ్ల క్రితం చేసిన ఆమరణ నిరాహార దీక్ష రోజును ఆ పార్టీ దీక్షా దివస్గా ప్రకటించి ప్రతి ఏటా దీక్షా దివస్ నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో సంగారెడ్డి జిల్లాలోని కందిలో దీక్షా దివస్ సందర్భంగా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ జెండా ఎగురవేసి దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు, బీఆర్ఎస్ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక్కచోట చేర్చి మహా గర్జన చేయించిన రంగ స్థలమేదైనా ఏ మూల సభ పెట్టినా రికార్డులే. స్వరాష్ట్ర కాంక్ష సత్తాను చాటిన సమున్నత సందర్భాలే. ఆటుపోట్లు సహజమంటూ కొత్త మోసాన్ని ఎండగట్టేందుకు వ్యూహాలను పదును పెట్టింది.
ఎదురు దెబ్బలను అధిగమించి, మోసాలను అధిగమించి, కుట్రలను అధిగమించి ముందు
విజయం సాధించింది. ముమ్మాటికి తెలంగాణ రాష్ట్రం అంటే గుర్తు. నేను ఎన్ని ఘోరమా గుట్టలైనా.
ఇక్కడ టెంట్ హౌస్ అలా చైర్లేండి ఇంకా బ్యాక్ సైడ్.
ఎన్నో రాజీనామాలు, చివరికి నేను తెలంగాణ వచ్చుడు లేదా కేసీఆర్ చచ్చుడు, మరి అదేవిధంగా తెలంగాణ వచ్చే వరకు నేను ఢిల్లీ నుంచి ఈ రాష్ట్రం గడ్డ మీద అడుగు పెట్టాలంటే తెలంగాణ రావాల్సిందే అంత ఎన్నో రకాల పోరాటాలు చేసిన తర్వాత తెలంగాణ మనం సాధించుకున్నాం. మరి సాధించుకున్న తెలంగాణ ఈరోజు ఏ రకంగా ఉన్నది? తెలంగాణ వచ్చిన తర్వాత తొమ్మిదిన్నర పదేళ్ళు సుపరిపాలన ఎంత బాగున్నది. ఈ రాష్ట్రమే కాకుండా మరి దేశం మొత్తం గర్వపడేటట్టుగా, ప్రపంచ దేశాలు మెచ్చుకునేటట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం కానీ అన్ని వర్గాలు చాలా సంతోషంగా ఉన్నది ఉండే. మరి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని పెద్దలు ఏదైతే చెప్తున్నారో మరి ఆ రకంగానే తెలంగాణ అన్ని రకాల అన్ని రంగాల్లో బాగుపడేటట్టుగా మనం చేసుకున్నాం. మరి ఈ తెలంగాణ రాకముందు అరవై తొమ్మిది ఉద్యమంలో మరి మన జిల్లా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, మరి నా సదాశివపేటలో కూడా అరవై తొమ్మిది ఉద్యమంలో సారా కృష్ణ, భీమంపల్లి శంకర్ ఇద్దరు కూడా పోలీస్ కార్పుల్లో మరి అసలు వాసిన సంగతి అన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఏదేమైనా మనం టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున రాబోయే రోజుల్లో మనందరం కూడా సైనికుల్లాగా పనిచేసి మళ్ళా ఈ పదేళ్ల పూర్వవైభవం మనం సాధించుకునే వరకు ఈ తెలంగాణ కోసం, తెలంగాణలో అందరూ బాగుండాలనే దానికి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరి మొట్టమొదట రాజేందర్ గారు, మావిళ్ళ రాజేందర్ గారు వారు మాట్లాడితే.